ప్రతిరోజులాగానే పూజ డిన్నర్ పూర్తి చేసి నిద్రపోవడానికి తన గదిలోకి వెళ్ళింది. కానీ ఈ రాత్రి తన జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని రాత్రవుతుందని ఆమెకి అప్పటికీ తెలియదు. పూజ బెడ్ మీద పడుకుంది. కొద్దిసేపు మొబైల్ చూసింది. అలవాటుగా మొబైల్ పక్కన పెట్టి బెడ్ లైట్ ఆఫ్ చేసింది. గది మొత్తం చీకటి, చుట్టూ పూర్తిగా నిశ్శబ్దం. అప్పుడే పూజకి ఏదో తేడాగా అనిపించింది. గుండె కొంచెం వేగంగా కొట్టుకుంది. ఆమె కళ్ళు తెరిచింది. ముందున్న గోడ వైపు చూసింది. అక్కడ 8 అడుగుల ఎత్తున్న మనిషిలా కనిపించే ఒక ఆకారం. అతి పొడవైన చేతులు, అతి పొడవైన కాళ్ళు, చీకటిలో నుంచి ఎర్రగా మెరిసే కళ్ళు. అది మనిషి కాదు. ఆ ఆకారం కదల్లేదు. కాని పూజ వైపు చూస్తోంది, నిశ్చలంగా, నిశ్శబ్దంగా. పూజకి శ్వాస తీసుకోవడం కష్టమైంది. గుండె గట్టిగా కొట్టుకుంది. భయంతో చేతులు వణికాయి. ఆమె ఒక్కసారిగా లైట్ ఆన్ చేసింది. గది ఖాళీ, ఏమీ లేదు, ఎవరూ లేరు. కాని పూజ మనసు శాంతించలేదు. లైట్ మళ్లీ ఆఫ్ చేసింది. అప్పుడే బెడ్ పక్కన ఏదో పడిన శబ్దం. పూజ మళ్లీ చూసింది. అదే ఎర్రకళ్ళు, ఈసారి ఇంకా దగ్గరగా. ఆమె కేక వేయాలనుకుంది, కాని గొంతు రాలేదు. మళ్లీ లైట్ ఆన్ చేసింది. గది మళ్లీ ఖాళీ. కాని బెడ్షీట్ నెమ్మదిగా కదిలింది. ఆ రాత్రంతా పూజ లైట్ ఆఫ్ చేయలేదు. నిద్ర రాలేదు. కళ్ళు మూసుకుంటే అదే ఎర్ర కళ్ళు. ఉదయం పూజ జరిగినదంతా తన తల్లిదండ్రులకు చెప్పింది. వాళ్ల మాటలు కఠినంగా ఉన్నాయి. సరైన నిద్రలేదు, మొబైల్ ఎక్కువ, హారర్ వీడియోలు, ఇవి కలలు, భ్రమలు. పూజ మాటలు ఎవ్వరూ నమ్మలేదు. బాధతో అక్కడ నుంచి వెళ్ళిపోయింది. అప్పుడే గోడ పక్కన నిలబడి తల్లిదండ్రుల మాటలు విన్నది. నిన్న రాత్రి నాకు కూడా కనిపించింది. మన గదిలో ఏడుపు శబ్దం వినిపించింది. పూజకి చెప్పొద్దు. అప్పుడే పూజకు అర్థమైంది. ఇది కల కాదు, ఇది భ్రమ కాదు. వాళ్ల ఇంట్లో ఏదో ఉంది. ఈ రాత్రి అది మళ్లీ వస్తుంది.
తరువాతి రోజు రాత్రి ఇల్లు మొత్తం నిశ్శబ్దంగా ఉంది. టీవీ ఆఫ్, ఫ్యాన్ శబ్దం కూడా స్పష్టంగా వినిపిస్తోంది. డైనింగ్ టేబుల్ దగ్గర మొత్తం కుటుంబం కూర్చుంది. డిన్నర్ ప్లేట్లు ముందున్నాయి. కానీ ఎవరూ మాట్లాడటం లేదు. ఎవరూ ఒకరినొకరు చూడటం లేదు. అందరి మనసుల్లో ఒకే ఆలోచన: ఈ రాత్రి మళ్లీ ఏదో జరుగుతుంది.
డిన్నర్ పూర్తయింది. పూజ లేచి నిలబడింది. సాధారణంగా అయితే అమ్మతో రెండు మాటలు మాట్లాడేది. ఈరోజు ఒక్క మాట కూడా లేదు. నెమ్మదిగా తన గదివైపు నడిచింది. గదిలోకి వెళ్ళిన వెంటనే తలుపు మూసేసింది. లైట్ వైపు చూసింది. ఈసారి లైట్ ఆఫ్ చేసే ధైర్యం రాలేదు. లైట్ ఆన్లోనే ఉంచింది. బెడ్ మీద కూర్చుంది. కళ్ళు మూసుకోవాలని లేదు. ఎందుకంటే కళ్ళు మూసుకుంటే మళ్లీ అదే కనిపిస్తుందన్న భయం. సమయం నెమ్మదిగా గడుస్తోంది. గడియారం మోగుతోంది. 1 గంట, 2 గంటలు. ఎప్పుడెప్పుడు కళ్ళు మూసుకుందో పూజకే తెలియలేదు. అప్పుడే చాలా మెల్లగా ఒక అమ్మాయి ఏడుపు శబ్దం. మొదట దూరంగా అనిపించింది. తరువాత ఇంకా దగ్గరగా. పూజ గుండె ఒక్కసారిగా గట్టిగా కొట్టుకుంది. ఆ శబ్దం ఇల్లు బయట నుంచి కాదు, తన గది నుంచి కూడా కాదు, బాత్రూం నుంచి. పూజ కళ్ళు తెరిచింది. శ్వాస వేగంగా మారింది. చేతులు వణికాయి. లేచి నిలబడింది. ప్రతి అడుగు భయంతో వేసింది. బాత్రూం తలుపు ముందాగింది. ఆ ఏడుపు ఇప్పుడు స్పష్టంగా వినిపిస్తోంది. తలుపు హ్యాండిల్ పట్టుకుంది. చేతులు జారుతున్నాయి. శ్వాస ఆపుకుని తలుపు నెమ్మదిగా తెరిచింది. అక్కడ మొదట జుట్టే కనిపించింది. మొత్తం ముఖం కప్పేసిన జుట్టు. ఆ జుట్టు కింద నుంచి నెమ్మదిగా ముఖం బయటపడింది. సగం అస్థిపంజరం, సగం కుళ్ళిపోయిన మాంసం, కళ్ళు లోతుగా, నోరు వంకరగా. అది మనిషిలా లేదు, జీవిగా కూడా లేదు. అది నేరుగా పూజ వైపు చూసింది. ఆ కళ్లలో ఏమీ లేదు, కాని చూస్తున్నట్టుంది. పూజ కేకేసింది. ప్రాణభయంతో అక్కడి నుంచి పరిగెత్తింది. రూమ్ తలుపు దగ్గరకొచ్చింది. తలుపు తెరవాలని ప్రయత్నించింది. తలుపు కదల్లేదు. మళ్లీ ప్రయత్నించింది. మళ్లీ కాదు. పూజ అరుస్తోంది, ఏడుస్తోంది, తలుపును బలంగా తోస్తోంది. అమ్మా, నాన్నా! అప్పుడే బయట అడుగుల శబ్దం. తలుపు ఒక్కసారిగా తెరుచుకుంది.
It's okay beta.
తల్లిదండ్రులు లోపలికొచ్చారు. పూజ అక్కడే కూలిపోయింది. వణుకుతూ మొత్తం చెప్పింది. ఆమె తండ్రి ఆమెను పట్టుకుని శాంతింపజేశాడు. భయపడకు, నేను చూస్తాను. నెమ్మదిగా బాత్రూం వైపు వెళ్ళాడు. తలుపు తెరిచాడు. లోపల చూశాడు. కొంతసేపటి తరువాత బయటకొచ్చన్నాడు. అక్కడ ఏమీ లేదు. భయపడాల్సింది ఏమీ లేదు. కాని ఆయన ముఖంలో భయముంది. ఆయన కూడా చూశాడు. ఆ నిజాన్ని చెప్పలేదు. ఎందుకంటే ఆ నిజం చెప్పితే భార్య కూతురు మరింత భయపడతారని.
ఆ రాత్రే పూజ తండ్రి తన పాత స్నేహితుడికి ఫోన్ చేశాడు. ఇలాంటి విషయాలపై అవగాహన ఉన్న వ్యక్తి. మొత్తం విన్నాక అతను ఒక్కసారిగా కోపంగా అన్నాడు, ఇంత పెద్ద విషయం ఇంత ఆలస్యంగా చెప్పారా? ఇది చాలా సీరియస్, మనకి టైం లేదు. తరువాతి గంటలోనే ఆయన ఒక పరానార్మల్ నిపుణుణ్ణి తీసుకొచ్చాడు. ఆ నిపుణుడు ఇంట్లో అడుగుపెట్టగానే ఒక్కసారిగా ఆగిపోయాడు. గాలి కూడా బరువుగా మారినట్టనిపించింది. పూజ గదిలోకి వెళ్ళాడు. చుట్టూ చూశాడు. కళ్ళు మూశాడు. కొంతసేపటికన్నాడు, ఇక్కడ చాలా తీవ్రమైన నెగటివ్ ఎనర్జీ ఉంది. ఇది చాలా రోజుల నుంచి కాదు, ఇటీవల వచ్చింది. ఆయన పూజను అడిగాడు, నీది కాని వస్తువు ఏదైనా ఇటీవల తీసుకొచ్చావా? పూజ ఒక్కసారిగా గుర్తు చేసుకుంది. గోవా ట్రిప్, బీచ్లో దొరికిన ఒక బ్రేస్లెట్. ఆ బ్రేస్లెట్ తీసుకొచ్చింది. ఆ నిపుణుడు దాన్ని ఒక గుడ్డలో పెట్టాడు. దానిపై ఉప్పు చల్లాడు. కొన్ని క్షణాల్లో ఆ ఉప్పు నెమ్మదిగా నల్లగా మారిపోయింది. ఇల్లు మొత్తం మళ్లీ నిశ్శబ్దంగా మారింది. ఆ నిపుణుడు నెమ్మదిగా చెప్పాడు, చాలా సంవత్సరాల క్రితం బ్రిటిష్ కాలంలో గోవాలో చీకటి పూజలు చేసే గుంపులుండేవి. ఆత్మలను బంధించడం, నియంత్రించడం. కొన్నిసార్లు వాళ్లకే ఆ శక్తిని అదుపులో పెట్టలేకపోయేవారు. అప్పుడు ఆ చెడు ఆత్మలను వస్తువుల్లో బంధించి సముద్రంలో పడేసేవారు. ఈ బ్రేస్లెట్లో అలాంటి ఒక ఆత్మ ఉంది. పూజ దాన్ని ఇంటికి తీసుకొచ్చింది. అందుకే ఈ ఇల్లు ఆ ఆత్మకు దొరికింది. ఆ నిపుణుడు ఆ బ్రేస్లెట్ను ఒక పాత్రలో పెట్టాడు. శక్తివంతమైన ముద్రతో మూసివేశాడు. తనతో తీసుకువెళ్ళాడు. ఆ రోజు తర్వాత ఇంట్లో ఏ శబ్దాలు లేవు, ఏ ఆకారాలు లేవు, ఏ ఏడుపులు లేవు. కాని పూజకి ఇప్పటికీ తెలుసు, కొన్ని రాత్రులు మన జీవితాన్ని మొత్తం మార్చేస్తాయి, మరిచిపోలేము.